రెండు వేల ఇరవై ఐదు ప్రపంచ మహిళల క్రికెట్ కప్పు గెలిచినటువంటి మన భారతీయ మహిళలకు మొదటగా కంగ్రాచులేషన్స్, అభినందనలు. ఇది ఒక ఆ పదకొండు మంది లేకుంటే జట్టులో ఉన్న పద్నాలుగు మంది వాళ్ళు గెలిచిన విజయంగానే చూడకూడదు. నన్ను అడిగితే ఇది ఒక క్రికెట్ కోణంలోనే చూడకూడదు, అంతకు మించి మహిళా సాధికారత కోణంలో చూడాలి. మహిళలు ఏ స్థాయిలో అయినా పోరాటం చేయగలరు, ఏ స్థాయిలో అయినా కమిట్మెంట్ చూడ చూపించగలరు అని రాత్రి కనుక ఆ మ్యాచ్ చూసిన వాళ్లకు బాబోయ్ వీళ్ళ అమ్మాయిలేనా, ఇదేం కమిట్మెంటు, ఇదేం ఫీల్డింగ్, ఇంత అద్భుతంగా ఎలా, బహుశా పురుషులను పదకొండు మందిని అక్కడ పెట్టినా కూడా అంత అద్భుతంగా ఫీల్డింగ్ చేయలేరేమో, అంత అద్భుతంగా పోరాట పటిమ చూపలేరేమో అనిపించింది. వీళ్ళని ఎంత అద్భుతంగా తీర్చిదిద్దిన కోచ్ అమోల్ మజుందర్ కూడా నిజంగానే the best congratulations కూడా. ఫస్ట్ క్లాస్ క్రికెట్లో పదకొండు వేలకు పైగా పరుగులు కొట్టి ముప్పై సెంచరీలకు పైగా చేసి కూడా కనీసం జాతీయ జట్టుకు ఒక్క మ్యాచ్ కూడా ప్రాతినిధ్యం వహించలేకపోయిన అమోల్ మజుందర్ అయినా ఎక్కడ నిరుత్సాహపడకుండా కోచ్గా రెండు సంవత్సరాల కిందట మహిళల భారత మహిళల జట్టుకు రెండు సంవత్సరాల కింద కోచ్ బాధ్యతలు తీసుకొని ఈరోజు క్రికెట్లో ఛాంపియన్ చేశారు, వరల్డ్ ఛాంపియన్ చేశారు క్రికెట్లో. ఇది క్రికెట్ అనే పదం కంటే కూడా మహిళా సాధికారతే, మహిళా పోరాటం. సో వాళ్ళు అనుకున్నది సాధించే క్రమంలో అమ్మాయిలు, బాలికలు వాళ్ళు ఏ ఫీల్డ్ను చూజ్ చేసుకున్నా కూడా అందులో తల్లిదండ్రులు ప్రోత్సహిస్తే మొదట వైఫల్యాలు దక్కిన పోరాడుకుంటూ పోతే అల్టిమేట్గా విజయం సాధ్యమవుతుంది అని చెప్పి నిరూపించినటువంటి విజయం ఇది, ఆ ఫలితం ఇది. రెండు వేల ఐదులో ఇంగ్లాండ్ చేతిలో ఓడిపోయారు, రన్నరప్గా మిగిలి మిగిలారు. రెండు వేల పదిహేడు మళ్ళీ అదే ఇంగ్లాండ్ చేతిలో ఓడిపోయారు, రన్నరప్గా నిలిచారు. రెండు వేల ఇరవై ఐదు సెమీఫైనల్లో ఆస్ట్రేలియా లాంటి అభేద్యమైన జట్టును, ఆస్ట్రేలియా లాంటి జట్టును ఓడించి ఫైనల్కి వచ్చి ఫైనల్లో దక్షిణాఫ్రికాను ఓడించి ఈ కప్పు ఒడిసి పట్టడం దేశంలో ప్రతి బాలిక, ప్రతి మహిళ, ప్రతి అమ్మాయి తన కలను ఈ విధంగానే ఒడిసి పట్టచ్చు పోరాడితే అని నిరూపించినటువంటి విజయం ఇది. నిజంగానే భారత మహిళల అద్భుత పోరాట పటిమ ఎంతోమంది కలలను నిజం చేసుకునేకి, ఎంతోమంది కలలను సాకారం చేసుకునేకి ఎప్పటికీ స్ఫూర్తినిస్తుంది అని చెప్పి, ఒక క్రికెట్ అని కాదు ఏ రంగంలో అయినా పర్వాలేదు, బట్ పోరాడాలి, ఫైట్ చేయాలి, అల్టిమేట్ విజయం అయితే వరిస్తుంది అని చెప్పి నిరూపించారు. నిజంగానే భారత మహిళల జట్టుకు మన క్రికెట్ బోర్డు కూడా బాగా ప్రోత్సాహం అందించారు. అండ్ ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ కూడా బాగా ప్రోత్సాహం అందించారు. రెండు వేల ఇరవై మూడు వన్డే ప్రపంచ కప్ గెలిచినటువంటి ఆట మహ పురుషుల టీంకి వచ్చినటువంటి నజరాన డబ్బుల కన్నా ఇప్పుడు ఈ ప్రపంచ కప్ గెలిచిన మహిళలకే ఎక్కువ ఇచ్చారు. సో అల్టిమేట్గా అన్ని విధాలుగా ప్రోత్సాహం దక్కింది. అన్ని విధాలుగా కూడా మన భారతీయ మహిళలు అద్భుతంగా ఫైట్ చేశారు, విజయాన్ని సాధించారు. మరొక్కసారి the best congratulations.